యావండా welcome to Godavari Ammayi. అయితే ఇది నా సెకండ్ వ్లాగ్ అండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, నా వ్లాగ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ గోదావరి అమ్మాయిని. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకున్నారా? మొన్న సండే అండి. మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారండి, నన్ను అయితే తీసుకెళ్ళలేదు. సాయంత్రం అయితే తప్పించుకోవడానికి వీల్లేదు, నన్ను ఎక్కడికైనా తీసుకెళ్తారా తీసుకెళ్ళరా అంటే సరే ఇక్కడ షాపింగ్ మాల్ ఉంది వెళ్దాము అన్నారండి. ఇదేంటి చిన్న టౌన్షిప్లో షాపింగ్ మాల్ అని నేనైతే అవాక్ అయ్యానండి. నిజంగా చాలా బాగుందండి. ఇక్కడ ఏటీఎం అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుంది. ఫుడ్ కోర్ట్స్ చూసారా, variety food courts and cakes. మేమైతే ఇక్కడ mango moms and chocolate moms తిన్నాం. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే మా ఆయన చూసారండి ఎలా తింటున్నారో ఎంజాయ్ చేస్తూ. నేనైతే నాది కాకుండా మా ఆయన దాంట్లో అయితే తీసుకుని తిన్నాండి. చాలా బాగుంది, అదైతే నాకు బాగా నచ్చింది. ఇక్కడైతే చాలా నాకు బాగా నచ్చింది. కేకులు కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొచ్చారు. అండ్ ఇంకా నాకు ఇంకా ఆకలేస్తుంది, ఇంకేమన్నా కావాలంటే మా హస్బెండ్ అయితే నీకు బేల్పూరి అండ్ గోబీ మంచూరియా తీసుకొస్తా అన్నారండి. నేనైతే ఇవన్నీ చూపిస్తున్నా మీకు. Vegetables and milk products, fruits, stationery ఇవన్నీ ఉన్నాయండి. జ్యూసెస్. మా అబ్బాయి చూసారండి, మీకైతే హాయ్ చెప్తున్నాడు. హాయ్ చెప్పు నాన్న అంటే హాయ్ చెప్తున్నాడు. అదిగోండి, నేనైతే ఫస్ట్ టైం తీస్తున్నాను కదా, అందుకే నాకు కొంచెం వాయిస్ అట్లా వస్తుందండి. మీరైతే ఏమనుకోకండి. మా ఆయన అయితే తీసుకొచ్చేసారండి బేల్పూరి అండ్ గోబీ మంచూరియా. మా ఆయన అయితే టేస్ట్ చేశారు, కొంచెం స్పైసీగా ఉందంట. సరే నువ్వు కూడా టేస్ట్ చేయమన్నారని నేను కూడా టేస్ట్ చేస్తున్నాను. చేస్తాను, నిజంగా చాలా స్పైసీగా ఉందండి. నాకు ప్రెగ్నెన్సీ కానించి నేనైతే అంత స్పైసీ తినట్లేదు మానేసి. ఇదైతే చాలా బాగుంది, కాడేశారు కాబట్టి సూపర్ ఉంది. మా అబ్బాయి అయితే మీరిద్దరు తింటారా మరి నాకు అన్నట్టు చూస్తే మా ఆయన అయితే వాడి కోసం సపోటా జ్యూస్ తీసుకొచ్చారండి. చాలా బాగుంది. మేమైతే ఇక్కడి నుంచి గ్రాసరీస్ కోసం కొన్ని కావాలని వెళ్ళానండి. నాకైతే ఫేస్ వాష్కి స్క్రబ్ కావాలని నేను వెతుకుతున్నానండి. అందుకని మా హస్బెండ్ చూస్తున్నారు, నేనైతే పోజ్ కొడుతున్నాను, <laughs> మీరైతే ఏమనుకోకండి. మా ఆయన అయితే బాడీ స్ప్రే తీసుకోమన్నారు, నాకైతే అంతగా నచ్చలేదు, తీసుకోలేదు. ఇక్కడ చూసారండి, మన ఇంట్లో ఎన్ని సాల్తీలు ఉన్నా కానీ ఈ చూడగానే అదో రకమైన ఆనందం వేస్తుంది కదా. అట్లా మీకు కూడా ఎప్పుడన్నా అనిపిస్తుందా చెప్పండి. నాకైతే ఏందో తెలీదు, ఇవన్నీ తీసుకోవాలనిపించింది కానీ ఏం తీసుకోలేదు. ఆ చిన్న బకెట్ భలే క్యూట్గా ఉంది, తీసుకుంటానంటే మా ఆయన ఏం చేసుకుంటావా అన్నారండి. లాస్ట్కి ఏదో ఒకటి తీయించుకోవాలని మా ఆయన చేత ఇడ్లీ పాత్ర అయితే తీయించుకున్నానండి. మా ఇడ్లీ పాత్ర అయితే పోయింది. నేనైతే వీడియోలో పెట్టాను చూడండి, ఇడ్లీ పాత్ర చాలా బాగుంది, ఇది నాకు నచ్చింది. లాస్ట్కి ఇగో ఈ నూడిల్స్ తీసుకున్నానండి, ట్రై చేద్దాం. ఇది కూడా వీడియో తీసానండి. అండ్ ఇంక ఇంట్లో కొంచెం గ్రాసరీస్ ఏమి లేవని కంఫర్ట్, సర్ఫ్.